వైసీపీ పాలనలో అన్ని ఇబ్బందులే, అన్ని ఆర్థిక ఇబ్బందులు, ఈ చెత్త పన్ను, ఈ ఇంటి పన్నులు పెంచినారు, అన్ని పన్నులు పెంచి ప్రజలను నానా ఇబ్బందులు పెట్టినారు. ఇప్పుడు ఈ ఐదేళ్ళ తర్వాత మా తెలుగుదేశం ప్రభుత్వము, మేము తెలుగుదేశం ముందు నుంచి ఉన్నాము. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అన్నీ బాగున్నాయి. ఇది మంచి ప్రభుత్వము.
వంద రోజుల పాలన ఎలా ఉంది?
వంద రోజుల పాలన చాలా బాగుంది. అందరికీ రావాల్సిన పెన్షన్లు వచ్చినాయి. మిగతా కావాల్సిన దీపం పథకము అవన్నీ రాబోతుంది, గ్యాస్ రాబోతున్నది.
దీపం.
అన్నదానం, అన్న ఐదు రూపాయలకు భోజనం కూడా వచ్చింది. సో ఇన్ని ప్రయోజనాలు గత ప్రభుత్వంలో లేవు కాబట్టి.
నాకు ఆరు వేలు పెన్షన్ వస్తుంది సార్. కాకపోతే నాకు eighty percent eighty five percentage ఉంది. కానీ నాకు డిఎంహెచ్ఓ పెన్షన్ రావడం లేదు, అది క్యాన్సిల్ చేసేసారు. నాకు ఆ పెన్షన్ వచ్చేటట్టు కొంచెం దయ చూపించి నా మీద పదహైదు వేలు పెన్షన్ వచ్చేటట్టు చేయండి సార్, ప్లీజ్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా హస్బెండ్ లేడు, చనిపోయినాడు. ఆ పదహైదు వేలు వస్తే నేను నా బతుకు నేను బతుక్కోగలుగుతాను.
ఎస్, చెప్పు.
ఇది మంచి ప్రభుత్వం. మాకు నెల నెల పింఛను, ఒంటరి మహిళకు నెల నెల పింఛను నాకు అందుతుంది. Thank you sir, C M sir.
ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని మేము తెలియజేస్తున్నాము. ఏం చేసింది మా ప్రభుత్వము మీకు ఈ వంద రోజుల్లో? అది మీరు క్లుప్తంగా ఒక వీడియో తీసాం, పాప తీస్తుంది.
రెండు వందల రెండు వందల యాభై మూడు
ఆ మాట చెప్పనా? సచివాలయం
పెన్షన్ ఒకటో తారీఖుకి మేడం వాళ్ళే ఇస్తున్నారు. ఇది మంచి ప్రభుత్వం.
తీసుకున్నావా?
అనుకో.
ప్రభుత్వం ప్రభుత్వం నాకు నెల నెల పింఛను అందుతుంది. Thank C M sir.
C M sir మంచి ప్రభుత్వం.
నేనా?
ప్రభుత్వం. Thank you C M sir.
ఓకేనా?